ఓ Shri గురుభ్యో నమః. కర్కటే పూర్వఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగళ్ తిరుముగత్తుచ్చే ఇళయ్యార్ సెన్రిరైంజ అంగప్పழை కొండవాత్తై ఎణిపుదువై పైంగమలத் தண்டெரியல் பட்டபிரான் கோதை சொன்ன செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கப்பரிசுரை பாரிரண்டு மால்வரை தோள் செங்கல் తిరుముగత్తు చెల్వత్ తిరుమాలాల్ ఎంగుం తిరువరుళ్ పెత్తిన్బుజువరెంబావాయ్. ఇది చిట్ట చివరి పాసురం. ముప్పది రోజులు రోజుకొక్క పాసురం చొప్పున చెప్పి చెలులందరినీ స్నానం చేయడానికి రమ్మని చెప్పినటువంటి గోదాదేవి ఏ ఫలితాన్ని పొందిందో, తాను ఎవరో ఇందులో స్పష్టంగా చెప్పుకుంది. వీరు చేసినటువంటి స్నానం మరొక్క మారు గుర్తు చేసుకుందాము. ఒంటికి పట్టిన మాలిన్యాన్ని పోగొట్టుకునేటటువంటి స్నానం మాత్రమే కాదు, మనసుకి ఆత్మకి, నిజానికి ఆత్మకేం పట్టదనుకోండి, ఆత్మ వరకు వెళ్ళే దారుల్లో ఉండే మాలిన్యాలన్నీ తొలగించుకునేటటువంటి అఘమర్షణ స్నానం రెండవదైతే, ఆత్మ ఉజ్జీవం పొందేటటువంటి భగవత్ చైతన్యంలో మునగడం అన్నది అసలైనటువంటి స్నానం. ఆ స్నానం తనతో పాటుగా తన చెల్లులందరూ కూడా చేసేట్టుగా చేసినటువంటి గోదాదేవి చివరి పాసురంలో ఏం చెప్తోందంటే, ఓడలతో నిండి ఉన్న పాల సముద్రాన్ని మధింపచేసి లక్ష్మీదేవిని పొంది మాధవుడైనటువంటి వాడిని, బ్రహ్మరుద్రులకు కూడా నిర్వాహకుడైనటువంటి వాణ్ణి, ఆనాడు వ్రేపల్లెలో చంద్రముఖులైనటువంటి వారు విలక్షణాభరణాలను ధరించిన వారు అయిన గోపికలు చేరి మంగళం పాడి పజాయను వాద్యాన్ని లోకంలో ఉన్న ఇతరుల కోసం, భగవత్ దాస్యము అనేది తమ కోసం పొందారు.
రెండు ఇందులో ప్రయోజనాలు చెప్తూ ఉన్నది కదా. పర కోసం వస్తున్నాము అని ఒక మాట అంటోంది, చిట్ట చివరికి వచ్చేటప్పటికి పర కాదు, ఇస్తే ఇవ్వు, మాకు నువ్వే కావాలి, నీ దాస్యమే మాకు కావాలి అని, మరింకేమీ కోరికలు మా మనస్సులో లేకుండా కూడా నువ్వే చూడాలి అని ప్రార్థించింది. అటువంటి స్థితి ఏదైతే ఉందో అదంతా కూడా ఈ ఆ ప్రకారం లోకానికి ఆభరణమై ఉండి శ్రీవిల్లిపుత్తూరులో అవతరించి ఎప్పుడూ కూడా తామర పూసలు మెడలో ధరించి ధరించేటటువంటి భట్టనాథుల యొక్క పుత్రిక అయిన గోదాదేవి ద్రావిడ భాషలో పామర్లు మాట్లాడుకునేటటువంటి ద్రావిడ భాషలో ముప్పై పాసురాల్లో మాలికగా కూర్చింది ఆయన యొక్క వైభవాన్ని. గోదాదేవికి ఉన్న మరొక పేరు ఏమిటి అంటే ఆముక్త మాల్యద. తాను ధరించినటువంటి మాలలని భగవంతుడికి సమర్పించినది, తాను ధరించి సమర్పించింది. ధరించటం అంటే రోజు వాటిని వేసుకుని తిరగడం కాదు, అలంకారం కోసం చేసుకున్నది కాదు. తాను మెడలో వేసి మాల అందంగా ఉందా లేదా అని బావి నీటిలో తొంగి చూసి బాగున్నది అని మెచ్చినటువంటి వాటినే పరమాత్ముడికి అర్పించింది. ఈ ఆముక్తమాల్యద అన్నప్పుడు పూలమాల భగవంతుడికి సమర్పించింది అని అర్థం ఉంది, కానీ ఇక్కడ మరొక అర్థం కూడా ఉంది వీడికి. పూమాలతో పాటు పామాల కూడా సమర్పించింది. పామాల అంటే పాసురాల మాల. రోజుకొక్క పాసురం చొప్పున ఒక మాలగా గుచ్చి స్వామికి సమర్పించింది. అందులో ఎటువంటిది ముందే అనుకున్నాం, తన్ని తాను గోపికగా భావించుకుంది గనక గొల్లలు మాట్లాడేటటువంటి పామర భాష, గొల్లలు ధరించే విధంగా చీరని కట్టుకోవడం, గొల్లలు పెట్టుకున్నట్టుగా శిరోజాలంకరణ చేసుకుని పెడకొప్పు ఎడం పక్క ఇలా పైకొచ్చేటట్టుగా పెడకొప్పు పెట్టుకోవడం, ఇవన్నీ చేసి తనలో గోపీ భావనని ఆపాదించుకుంది. అందుకే ఎక్కడ చెప్పినా గోపికలు కృష్ణుడు అన్నమాటే చెప్తోంది కానీ తాను విల్లిపుత్తూరులో ఉన్నానని కానీ అక్కడ ఉన్నటువంటి స్వామి వటపత్రశాయి అని కానీ ఎక్కడా చెప్పల. ఒకే ఒక్క చోట వటపత్రశాయిగా నిన్ను నువ్వు కుంచుకుని ఒదిగిపోయి మర్రాకు మీద కూడా ఉండిపోయావు అన్నది కానీ వర్ణించిందంతసేపు కృష్ణావతార ఘట్టాలని, రామావతార ఘట్టాలని, వామనావతార విశేషాలని ఆవిడ ఎక్కువగా వర్ణించటం జరిగింది. ప్రహ్లాదుణ్ణి రక్షించిన మాట సూచనాప్రాయంగా చెప్పింది. కనుక ఆవిడ తనలో ఆపాదించుకున్నది గోపీభావన మాత్రమే. కానీ తానెవరో చివరనన్నా చెప్పాలి కదా. అందుకని చిట్ట చివరికి ఏం చెప్తోంది?
ఎప్పుడూ కూడా మెడలో తామర పూసలు ధరించట. తామర పూలు బాగా పెద్దవై చెరువులోనే అవి కానీ వడిలిపోయినట్టయితే ఆ దుద్దులో గింజలు కనపడతాయి. ఆ గింజలని తెచ్చి జపమాలగా తయారు చేసుకోవడం చాలా శుభప్రదంగా చెప్తారు. జపమాలకి ఉపయోగించటానికి ఆ తామర పూసలు వాడతారు. ఆ తామర పూసలనే నిరంతరం మెడలో జపమాలగా ధరించినటువంటి భట్టనాథుడి కుమార్తె అయిన గోదాదేవి ద్రావిడ భాషలో ముప్పది పాసురాలతో ఒక మాల తయారు చేసి ఆ పామాల తన అధినాథుడైనటువంటి స్వామికి సమర్పించుకుంది. ఈ పామాలని, ఈ పాసురాలని ఎవరు క్రమం తప్పకుండా చదువుతారో వారు ఆనాడు గోపికలు శ్రీకృష్ణుడి నుండి ఎటువంటి ఫలాన్ని పొందుతారో అటువంటి ఫలాన్ని, గోదాదేవి ఈ వ్రతమాచరించి పొందినటువంటి ఫలితం ఏముందో ఆ ఫలితాన్ని పొందుతారు. ఆనాడు గోపికలు పొందింది శ్రీకృష్ణుణ్ణి జీవితాధినాథుడుగా, ఆత్మేశ్వరుడుగా పొందడం. గోదాదేవి పొందింది ఆత్మేశ్వరుడు అవి కలియుగంలో వాళ్ళకి అర్థం కావు. ఎందుకంటే కంటితో చూస్తే తప్ప మా మేము నమ్మము అనేటటువంటి ఒక రకమైన మసక కంటికి ఉన్నటువంటి వాళ్ళు. ఆ పొర తీస్తే కదా వెనకాలది అర్థమయ్యేది. అందుకని వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టుగా భౌతిక శరీరంతో రంగనాథుడిలో స్వయంగా లీనమైపోయినటువంటి ఫలితం గోదాదేవి మనకి ప్రత్యక్షంగా చూపించింది. ఈ రెండు ఫలితాల్లో ఏదో ఒకటి ఏది కావాలనుకుంటే అది ఎవరైతే ఈ పాసురాలని క్రమం తప్పకుండా అధ్యయనం చేస్తారో వారికి లభ్యమవుతుంది. అంటే నోటితో చదవడం మాత్రమే కాదు, అందులో ఉన్నటువంటి అర్థాన్ని తెలుసుకుని ఏనాటికానాడు అందులో సూచించబడినటువంటి మార్గంలో జీవితాన్ని మలచుకుంటూ వెళ్ళినటువంటి వాళ్ళకి అటువంటి ఫలితం తప్పనిసరిగా లభ్యమవుతుంది. ఎవరి గురించి ఇదంతా చెప్పింది ఈవిడ అంటే ఎవరి భగవ ఎవరి దాస్యాన్ని పొందారు అని చెప్తే, ఓడలతో నిండి ఉన్నటువంటి పాల సముద్రాన్ని మధించేట్టుగా చేసి అందులో ఉద్భవించినటువంటి లక్ష్మీదేవిని పొంది తాను మాధవుడు అయ్యాడు. మాధవుడు అంటే మా అంటే లక్ష్మీదేవి, ధవుడు అంటే భర్త. మాధవుడు అంటే లక్ష్మీపతి, లక్ష్మీదేవికి భర్త. తన భార్య సముద్రంలో దాక్కుని ఉంది, తలదాచుకుంది కోపంతో అని తెలిసినటువంటి విష్ణువు దేవతలకు ఒక నెపం కల్పించాడు సముద్రమథనం చేయడానికి. ఆ నెపం కల్పించి సముద్రమథనంలో లక్ష్మీదేవి ఉద్భవించేటట్టుగా చేసి ఆవిడ్ని స్వీకరించి మాధవుడయ్యాడు. తర్వాత ఆయన కేశవుడు కూడా అయ్యాడు. ఎందుకని? ఆయన కేశాలు అలా ఆ సమయంలో అలసటికి ఇలా తిరుగుతూ ఉంటే అటు ఇటు తిరిగి ఒకానొక అర్థం అనుకోండి అది. కేశవ శబ్దానికి చాలా అర్థాలు ఉన్నాయి, ఒకానొక అర్థం అది. అందుకే ఈవిడికి చాలా ఇష్టం అని మాధవనై కేశవనై అని చెప్పి ఆ రెండు నామాలని తరచుగా చెప్తూ ఉంటుంది.
ఆ విధంగా తాను లక్ష్మీపతి కావాలని పాలసముద్రాన్ని తరచేటట్టుగా చేసినటువంటి ఆ విష్ణువు యొక్క సేవని వీళ్ళందరూ పొందారు. అలా పొందినటువంటిది ఏదైతే ఉందో అది కావాలనుకునేటటువంటి వారు ముప్పది రోజులు ఈ పాసురాలని అనుసంధానం చేసుకోవాలి. అంటే క్రమం తప్పకుండా ఇవి చదవటం. గోదాదేవి ఏ విధంగా తెల్లవారుజామున స్వామిని అర్చించిందో స్పష్టంగా చెప్తూనే ఉంది కదా, తెల్లవారబోతోంది రండి అని, ఇంకా తూర్పు తెల్లవారకుండా వచ్చాము, తెల్ల తెల్లవారకుండానే వచ్చాము అని చెప్పి ఆ సమయంలో స్వామిని అర్చించుకుంటారో అటువంటి వారికి ఆనాడు గోపికలు పొందినటువంటి ఫలితం తరువాతి కాలంలో గోదాదేవి పొందినటువంటి ఫలితం లభ్యమవుతుంది అన్నారు. దీన్ని అధ్యయనం చేయడం వల్ల పుండరీకాక్షుడు అంటే ఈ గోదా ప్రణీతమైనటువంటి పాసురాలని తిరుప్పావై అనే పేరుతో ప్రసిద్ధి పొందినటువంటి, పావై అంటే పాసురం, తిరు అంటే శుభప్రదమైన శ్రీ, ఆ పాసురాలను అధ్యయనం చేయడం అంటే చదవటమే కాదు, అందులో ఉన్నటువంటి అర్థాన్ని వంట పట్టించుకుని జీవితంలో ఆచరణ రూపంలో తీసుకురావడం. ఆ విధంగా అధ్యయనం చేసినటువంటి వారికి పుండరీకాక్షుడు పర్వత శిఖరాల్లాంటి బాహువులు శిరస్సులు కలవాడు, లక్ష్మీపతి చతుర్భుజుడు అయిన శ్రీమన్నారాయణుడు సర్వత్రా సర్వదా ఆనందాన్ని ప్రసాదిస్తాడు. ఎప్పుడూ కూడా పవిత్రమైనటువంటి ఈ ఇతివృత్తాలకి ఒక ఫలశ్రుతి ఉంటుంది. అంటే చిట్ట చివర ఉన్న ఆ ఫలశ్రుతిని వినడం వల్ల ఆ ఏమి లభ్యమవుతుంది అన్న దానిని చెప్పుకోవడం జరుగుతుంది. ఏం లభ్యమవుతుందనే దాని మీద విశ్వాసం పెరుగుతుంది. కనుక అటువంటి ఫలశ్రుతి చెబుతూ ఎవరు దర్శనమిస్తారండి? విల్లిపుత్తూరులో ఉన్న వటపత్రశాయి కాదు, రంగనాథుడు కాదు. ఎవరు దర్శనమిస్తారు అంటే, ఎవరు అనుగ్రహం లభ్యమవుతుంది అంటే, ఎత్తైన బాహువులు శిరస్సు కలిగి పర్వతంలాగా ఉన్న ఉండి చతుర్భుజాలు కలిగినటువంటి విష్ణువు దర్శనమిచ్చి అనుగ్రహించటం జరుగుతుంది అని చిట్ట చివరి పాసురంలో తన గురించి చెప్పుకుంది. తాను భట్టనాథుడి కుమార్తె అయినటువంటి గోదని అనేటటువంటి మాట. ఇప్పటి వరకు తన గురించిన మాట కానీ తండ్రి గురించినటువంటి వివరాలు కానీ ఏమీ చెప్పుకోలేదు. అటువంటి గోదాదేవి రచించిన తిరుప్పావై అనే పేరుతో ప్రసిద్ధమైన ఈ పాసురాలని ధనుర్మాసంలో ఎవరైతే అనుసంధానం చేసుకుంటారో, అంటే తెల్లవారుజామున కృష్ణుణ్ణి లేక గోదా సమేత రంగనాథుణ్ణి అర్చించుకుని ఇందులో ఉన్న భావాన్ని తెలుసుకుని దాన్ని ఆచరణలో పెడతారో వారికి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభ్యమవుతుంది. మొట్టమొదటి పాసురంలోనే నారాయణనే నమక్కే అని చెప్పినటువంటి ఆవిడ ఆ నారాయణుడు దర్శనమిచ్చినటువంటి చిట్ట చివరి పాసురంలో చెప్పి మనందరినీ అనుగ్రహించింది. ఆ గోదాదేవికి మంగళమగుగాక. స్వోచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. మాదృశా కించన త్రాణబద్ధకంకణపాణయే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. నిత్యభూషా నిగమశిరసా నిస్సమోత్తుంగవార్తాః కాంతో యస్యాః కచ విలులుతై కాముకో మాల్యరత్నైః సూక్త్యా యస్యా శృతిసుభగయా సుప్రభాతా ధరిత్రీ సైషా దేవీ సకలజననీ సించతాం మా పంపాంగైః. మాతా చేత్తులసీ పితా యది తవ శ్రీవిష్ణుచిత్తో మహాన్ భ్రాతా చేద్యతి శేఖర ప్రియతమ శ్రీరంగధామా యది జ్ఞాతారస్తనయాస్త్వదుక్తి సరసస్తన్యేన సంవర్ధితాః గోదాదేవి కథం త్వమన్యమనిశం సాధారణ శ్రీరసీ. స్వస్తి.